నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నాను.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీడియా ముఖంగా మాట్లాడుతూ కూడా ఏదైతే అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఇష్యూ మీద కూడా వారు మాట్లాడడం జరిగింది. ఏదైతే ఆ ఆయన ఒక పక్క రేవంత్ రెడ్డి గారిని ప్రశంసిస్తూనే ఒక పక్క ప్రశంసల వర్షం కురిపించారు. అలా మాట్లాడుతూనే మరో పక్క అల్లు అర్జున్ గారిని ఒక్కరిని చేసి ఇదంతా కూడా ఆయన మీద వేయడం కరెక్ట్ కాదు, ఒక్కరిని చూసి మాట్లాడారు, వేరు చేశారంటూ కూడా ఆయన మాట్లాడారు. అసలు ఈ హోల్ ఎంటైర్ ఇష్యూ మీద అసలు మీ అభిప్రాయం ఏంటి, మీ వాదన ఏంటి, మీరు ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు మీరు అర్థం చేసుకుంటే ఆ ప్లేస్లో నేనున్నా ఒక రేవంత్ రెడ్డి గారు సీఎం, ఆయన సీఎం ఆయన చేయవలసింది ఆయన చేశాడు. ఎక్కడా కూడా ఆయన తప్పు చేయలేదు. ఆయన మొత్తం టోటల్గా మనకి ఏం కావాలో, ఇండస్ట్రీకి ఏం కావాలో రేట్లు ఇచ్చాడు, ఇండస్ట్రీకి ఏం కావాలో బెనిఫిట్స్ ఇచ్చాడు, అన్నీ చేశాడు.
అవును.
ఆ రోజు చట్టం ప్రకారం ఆయన అక్కడ ఆ రోజు అక్కడ ప్రజలతో అట్రాక్ట్ అయితే అది ఏం చేయాలో అది చేశాడు. అందరూ నాకు చాలా కాలం నుంచి తెలుసు ఆయన కనుక కింద నుంచి పైకి వచ్చాడు, అన్నీ తెలుసు ఆయన కాబట్టి చాలా కరెక్ట్గానే చేశాడు, ఎక్కడా కూడా ఆయన తప్పు లేదు. Number one. Number two ఏమనంటే అల్లు అర్జున్ గారు కానీ మొత్తం ఎంటైర్ ఇండస్ట్రీ కానీ వాళ్ళ సినిమా మైత్రి టీం కానీ మీరు ఫస్ట్గా అక్కడ చనిపోయిన ఆమె దగ్గరికి ఇంటికి వెళ్ళి మీరు ప పరామర్శించి ఉంటే చిరు ఇంత దాకా వచ్చేది కాదు అని ఆయన ఒక మాట అన్నాడు. ఆ మాటకి ఆయన ఏంటంటే ఎంటైర్ ఇండస్ట్రీ ఆయన అల్లు అర్జున్ గారిని ఒక్కరిని చేసి కాకుండా అందరూ ఎల్లుంటే బాగుండేది, ఎవరో ఇండస్ట్రీ నుంచి అందరూ ఎల్లుంటే ఇండస్ట్రీ విషయం కదా అని అన్నారు. అంటే ఇండస్ట్రీ వెళ్ళలేదు, మీరు తప్పు చేశారు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన అన్న మాట ఏంటంటే అల్లు అర్జున్ గారిని ఒక్కరిని చేశాను అన్న అన్నారు, ఇండస్ట్రీ అందరినీ కలిపారమన్నారు, ఎవరు వెళ్ళలేదు కాబట్టి అంటూ ఫిలిం ఛాంబర్ వెళ్ళాలి, వెళ్ళలేదు. ప్రొడ్యూసర్ కౌన్సిల్ వెళ్ళాలి, వెళ్ళలేదు. మొత్తం టోటల్గా తెలంగాణ ఛాంబర్ వెళ్ళాలి, వెళ్ళలేదు. ఆయన ప్రెసిడెంట్ సునీల్ నారంగ్, ఆయన పార్ట్నర్ టు అల్లు అర్జున్ థియేటర్స్, మరి ఆయన బాధ్యతగా వెళ్ళాలి కదా, నెంబర్ వన్. ఆ తర్వాత మా అసోసియేషన్ ఎవరు వెళ్ళలేదు. వీళ్ళందరూ సీఎం గారి దగ్గరికి వెళ్ళారు. ప్రొడ్యూసర్ కౌన్సిల్లో నా మమ్మల్ని పిల్లలేదు, నేను జాయింట్ సెక్రటరీ, పిలకుండానే వెళ్ళారు కొంతమంది. పిల్లలు పిలవని వాళ్ళు అందరినీ వాళ్ళకి కావాల్సిన అందరినీ అలా దిల్ రాజు గారు పిలుచుకున్నాడు కాబట్టి పిల్లలేదు.
మిమ్మల్ని పిలవలేదు అంటే మీరు కూడా ఎందుకని, మీరు కూడా ఒక భాగమే కదా సినీ ఇండస్ట్రీలో యాజ్ ఎ ప్రొడ్యూసర్ గా.
అంటే పిల్లలు అంటే ఎస్ ఎస్ కానీ చేతులు కట్టుకుని కూర్చోవాలిగా, అక్కడ అడగకూడదుగా.